ఒక పక్క నొప్పి వస్తున్నా కూడా వీడియో తీస్తున్నా, అందుకే వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి. పులి చూసి నక్క వాతలు పెట్టుకుంటే నాలాంటి పరిస్థితి వచ్చింది. ఏమైందమ్మా, మంచిగా బిర్యానీ కార్తీక మాసమైనా కూడా తెచ్చుకొని తింటున్నావు కదా అని మీరు అనుకుంటున్నారేమో. నేను బిర్యానీ తిని వారమైంది, అయినా నా మీద ప్రేమతో ఏమి బిర్యానీ ఆర్డర్ పెట్టలేమా. ఆయన చివరి ముద్ద వరకు నన్ను తిడతానే ఉన్నాడు. ఇంకా మాకు అర్థమైందిలే, నువ్వు చెప్పక్కర్లేదు, మళ్ళీ ఏదో పెంట పని చేసావులే అని అనుకుంటున్నారు కదా. కానీ ఈసారి నేను ఏ డబుల్ పని చేయలేదండి, అయినా మా ఆయన చేత తిట్లు తిన్నాను. సరేలేండి, ఇంత దాకా సాగదీయటం ఎందుకులే, కానీ ఏం జరిగిందో చెప్తా. డాన్స్ అంటే చాలా ఇష్టం. రెండు రోజుల నుండి రామ్ చరణ్ స్టెప్ వైరల్ అవుతుంది కదా, అదేనండి చిమిరి చిమిరి సాంగ్. స్టెప్ ట్రై చేసా, అంతేనండి, దెబ్బకి పాదం బెనికింది. ఇంకా నువ్వు కుంటుతూ కుంటుతూ ఏం వంట చేస్తావులే, నువ్వు చేసే పనులు మాకు అలవాటు అయిపోయినాయి అని నాలుగు తిడుతూ బిర్యానీ ఆర్డర్ పెట్టారు. అబ్బబ్బా, బిర్యానీ మాత్రం ఎంత బాగుందంటే రెండు కోడిగుడ్లు, చికెన్ ముక్కలు, బిర్యానీ సుగం డబ్బా నేనే లేపేసి. బిర్యానీ ప్యాకింగ్ కూడా బాగా చేశారండి. బిర్యానీ డబ్బాలు మాత్రం కడిగేసి ఏ కొత్తిమీర కరివేపాకు వేయటానికి దాచిపెట్టేశారు. సరే, ఈ వీడియోలో మిమ్మల్ని బిర్యానీ తెచ్చుకోమని చెప్పడం లేదు. అసలు మీకు చిమిరి అంటే ఏంటో తెలుసా? చిమిరి అంటే అమ్మాయి అంట. దయచేసి అమ్మాయిలు మాత్రం ఈ స్టెప్ ట్రై చేయండి, కానీ ఆంటీలు మాత్రం రిస్క్ తీసుకోవద్దని చెప్తున్నా. అంత చెప్పాను కానీ బిర్యానీ ఎక్కడ ఆర్డర్ పెట్టానో చెప్పలేదు కదా. పందెం పుంజు.